Hello everyone, welcome to our channel. So మనం ఈ వీడియోలో రీసెంట్ group2 అదేవిధంగా group3 సంబంధించిన ఎగ్జామ్స్ అయినాయి కదా. సో వాటి బేస్డ్ ఏం చేసినామంటే ప్రతి సబ్జెక్ట్కి సబ్జెక్ట్ వైజ్గా పీడిఎఫ్, అంటే ఏ బుక్ చదవాలి, ఏ సోర్స్ చదవాలని చెప్పేసి పీడిఎఫ్ అనేది తయారు చేసినాం, మన యాప్లో పెట్టినాం. సో ఫ్రీ కోర్స్ లాగా ఇవ్వడానికి వస్తలేదు కాబట్టి జస్ట్ 5 రూపీస్ మాత్రమే కాస్ట్ ఉంటుంది. ఈ 5 రూపీస్ పే చేసి మీరు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే booklist అంటే booklist ఉండదు, సబ్జెక్ట్ వైజ్గా అంటే ఏ సబ్జెక్ట్లో ఏ economy, మెయిన్గా economy బాగా ఫోకస్ చేసిన ఎవ్రీ చాప్టర్కి ఏ సోర్స్ చదవాలని చెప్పేసి మొత్తం చెప్పిన, అది చూడండి, ఓకేనా. నెక్స్ట్ ప్రతిదానికి booklist అనేది ప్రాపర్గా ఇచ్చిన, ఇవన్నీ నేను నార్మల్గా చూడలేదు, ప్రతిదీ పెన్ను పేపర్తో అన్ని పేపర్స్ అనాలిసిస్ చేసి ఆఫ్టర్ that 2-3 days work తర్వాత ఈ booklist అనేది తయారు చేసి అన్ని బుక్స్ ముందు వేసుకొని ఎల్లకెళ్ళక క్వశ్చన్ వచ్చినా ఏందని చెప్పేసి ప్రతిదీ అనాలిసిస్ చేసి ఈ booklist అనేది తయారు చేసిన. సో ప్రతి ఒక్కరు జస్ట్ 5 రూపీస్ ఫ్రీ ఇవ్వడానికి వస్తలేదు, అలా కోర్సులు నాకు అంత దానికి సంబంధించి ఎక్కువ తెలియదు. జస్ట్ ఒక 5 రూపీస్ మాత్రమే పెట్టిన పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది, అంటే I mean print కూడా తీసుకోవచ్చు. చాప్టర్ వైజే పెట్టిన, economy అయితే ప్రతి చాప్టర్కి ఏ సోర్స్ చదవాలని పెట్టేసిన. అది సెక్షన్ తెలంగాణ మూవీలో 3 సెక్షన్స్ ఉంటాయి, ఆ 3 సెక్షన్స్ కూడా ఏ సెక్షన్కి ఏం చదవాలని చెప్పేసి పెట్టిన. సో ఈ విధంగా పెట్టిన కాబట్టి ఇవన్నీ చదివితే ఒక 6 to 7 మంత్స్లో మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని జస్ట్ 5 రూపీసే ఉంది, అంటే ఫ్రీ ఇవ్వచ్చు కానీ అదే నాకు ఆప్షన్ తెలుస్తలేదు కాబట్టి 5 RS అనేది పెట్టిన. సో ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి పర్చేజ్ చేసి.